మార్కెట్లో నాణ్యమైన విత్తనం అందుబాటులో లేక రైతులు నిత్యం పంటల సాగులో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఆ విత్తనంపై ఆధారపడి ఓ పంట కాలాన్ని కోల్పోతున్నారు. వేలకు వేలు పోసి కొనుగోలు చేసిన విత్తనం చేనులో మొలకెత్తకపోవటం వల్ల రైతు అప్పులపాలవుతున్నాడు. ఈ నేపథ్యంలో మార్కెట్పై ఆధారపడకుండా స్వతహాగా విత్తనాల్ని ఉత్పత్తి చేసి నిల్వ చేసుకుంటున్నారు కర్షకులు. ఇంతవరకు బాగానే ఉన్న విత్తన నిల్వలో రైతులు చేసే పొరపాట్ల వల్ల నాణ్యమైన దిగుబడిని పొందలేకపోతున్నారు. ఈ నేపథ్యంలో జీవరసాయనాలతో విత్తన నిల్వను ఏ విధంగా చేపట్టాలో ఇప్పుడు చూద్దాం. సాధారణంగా అధిక తేమ, బూజు, కీటకాలు, తెగుళ్లు, ఎలుకలు విత్తన నిల్వలో నష్టం కలుగజేసి విత్తన నాణ్యతను క్షీణింపజేస్తాయి. కీటకాలు, ఎలుకలు నిల్వ సమయంలో విత్తనాల్ని తినేయటం వల్ల నష్టం కలుగుతుంది. నిల్వ సమయంలో విత్తనాల్ని అంతర్గతంగా లేదా బాహ్యంగా కీటకాలు ఆశించి నష్టపరుస్తాయి. వివిధ పరిశోధన ఫలితాల ప్రకారం నిల్వ చేసుకున్న విత్తనాల్లో 15 నుంచి 25% వరకు మరియు బూజు తెగుళ్ల వల్ల నష్టం జరుగుతుందని అంచనా. విత్తన నిల్వ సమయంలో చెడిపోవడానికి ముఖ్య కారణాలు విత్తనంలో తేమ శాతం అధికంగా ఉండటం, భద్రపరిచిన గదిలో తేమ మరియు ఉష్ణోగ్రత ఎక్కువగా ఉండటం, పరిశుభ్రత పాటించకుండా నిల్వ చేయటం, నిల్వ సమయంలో వివిధ రకాలైన కీటకాలు, బూజు తెగుళ్లు ఆశించటం వల్ల నాణ్యత మరియు మొలక శాతం తగ్గుతోంది. మన పరిసరాల్లో ఎన్నో మొక్కలు, వృక్షాల్లోని ఆకులు, కొమ్మలు, వేర్లు, కాయలు, పండ్లు, నూనెల్లో సహజ కీటకనాశిని గుణం ఉన్నట్లు మన పూర్వీకులు ఎప్పుడో తెలుసుకున్నారు. వాటిలో వేప, నేరేడు, కానుగ, నేల ఉమ్మెత్త, పులకంద, ఉత్తరేణి మొదలైనవి ప్రధానం. వాటిని పొలంలో వేస్తే అవి ఎరువుగా మారిన తర్వాత పంట సాగు చేయటం వల్ల పంటకు పురుగు పుట్టకుండా నిరోధక శక్తి పెరగటమే కాకుండా పంట పెరుగుదలకు అనువైన వాతావరణాన్ని కల్పిస్తాయి. ఇలా మొక్కల్లో సహజ సిద్ధంగా ఉండే పదార్థాలను విత్తనాల నిల్వకు కూడా ఉపయోగించి కీటకాలు, వ్యాధులు రాకుండా నిరోధించుకోవచ్చు. జీవరసాయనాల్ని విత్తనాలకు పట్టించి కీటకాలు, వ్యాధులు రాకుండా చూడటమే జీవకారక కీటకనాశనుల ముఖ్య ఉద్దేశం. ఇవి కీటకాల్ని ఆహారం తీసుకోకుండా నిరోధిస్తాయి, వికర్షణ కలిగిస్తాయి, అంటే రిపెల్లెంట్స్గా పనిచేస్తాయి. కీటకాల్ని గుడ్డు పెట్టకుండా నిరోధిస్తాయి. కీటకాల పెరుగుదలని నియంత్రించి వాటిని అదుపులో ఉంచుతాయి.
వేప ఆకులు ఉపయోగించి వరి, గోధుమ వంటి ధాన్యపు పంటలు, పప్పు దినుసులు ఇంకా ఇతర పంటల్ని కీటకాల బారి నుంచి కాపాడుకోవచ్చు. పప్పు ధాన్యాల నిల్వకు అనేక రకాల నూనెలు వాడొచ్చు. ముఖ్యంగా వేరుశనగ నూనె, ఆవ నూనె, నువ్వుల నూనె మొదలైన వాటిని ఉపయోగించవచ్చు. పప్పు ధాన్యాలైన మినుము, పెసర, ఉలువలు మొదలైన వాటిలో కిలో విత్తనానికి 5 నుంచి 10 మిల్లీలీటర్ల ఆవ నూనె పట్టించి నిల్వ ఉంచితే పెంకు పురుగుల నుంచి విత్తనాన్ని సంరక్షించవచ్చు. అపరాల్ని పురుగుల బారి నుంచి రక్షించేందుకు వేప ఆకులతో లేదా కుంకుడు ఆకులతో లేదా చెక్క బూడిద లేదా ఆవు పేడ బూడిదలో గాని కలిపి డబ్బాలో లేదా సంచుల్లో నిల్వ చేస్తారు. వేప నూనె, వేపగింజల పొడి, నూరిన వెల్లుల్లి, వేపాకు, కానుగ గింజల పొడి, వసకొమ్మల పొడి, సపోటా గింజల పొడి, సీతాఫలం గింజల పొడి 200 గ్రాముల చొప్పున 100 కిలోల విత్తనానికి కలిపి 6 నుంచి 8 నెలల వరకు పురుగులు పట్టకుండా నివారించొచ్చు. ఉత్తరేణి ఆకుల పొడి, కుక్కమిరప ఆకుల పొడి, నేల ఉమ్మెత్త ఆకుల పొడి, కీసర చెట్టు ఆకుల పొడి 4% వాడితే విత్తనానికి దాదాపుగా 3 నెలల వరకు పురుగు పట్టదు. వేపాకుల పొడి లేదా తంగడాకుల పొడి 5 గ్రాముల చొప్పున విత్తనానికి కిలో వరకు కలిపి నిల్వ చేసుకోవచ్చు. మిరియాల పొడి, యూకలిప్టస్ ఆకుల పొడి, తులసి ఆకుల పొడి, పుదీనా ఆకుల పొడి మొదలైన వాటిని 100 పాళ్ల ధాన్యానికి 3 పాళ్లు కలిపి నిల్వ చేసుకోవచ్చు. కాకర, సొర మొదలగు కూరగాయల విత్తనాల్ని తాజా ఆవు పేడతో కలిపి పిడకలుగా చేసి 2 నుంచి 3 రోజులు ఎండలో బాగా ఎండనిచ్చి భద్రపరుస్తారు. ఆవు పేడ విత్తనాన్ని కీటకాల బారి నుంచి కాపాడటమే కాక విత్తనం మొలక శాతాన్ని, జీవశక్తిని కూడా మెరుగుపరుస్తుందని రైతులు భావిస్తారు. ఎండిన వేపాకుల నుంచి తీసిన మార్గోసా, చామంతి పూల నుంచి తయారైన పెరెత్రిన్ అనే జీవనాశనుల్ని గిడ్డంగుల్లో నిల్వ ఉంచితే విత్తనాలను క్రిమికీటకాల బారి నుంచి రక్షించొచ్చు. వృక్ష సంబంధిత క్రిమినాశక గుణం కలిగిన పదార్థాలను ఉపయోగించి తక్కువ ఖర్చుతో విత్తనాల్ని ఎటువంటి హాని జరగకుండా ఎక్కువ కాలం నిల్వ చేయొచ్చు.